సరే, నన్ను పెళ్లి చేసుకుంటా చేసుకో.
మొన్ననే బొట్టు పెట్టిండు. అన్న, నేను శనివారం శనివారం నేను చేసుకోను కన్నా మనం. కన్నా, ప్లీజ్.
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
కన్నా వద్దు కన్నా. ఇగో అక్క మౌనిక కన్నా నాకేం లేదు.
దొంగ మొగుడు, మొండి మొగుడు, మోటు మొగుడు, మాయ మొగుడు, మంకు మొగుడు, పరికి మొగుడు.
అప్పటికే వాళ్ళు సిట్టింగ్ కూడా వేశారు చూడ వాళ్ళు.
అరే నిజంగా పెళ్లి అయిపోతుంది.
మొన్న పెళ్లి చేసుకో.
ఇప్పుడే ఎందుకు చేసుకో పిచ్చా ఇడికేమన్నా?
తాళి కడతా.
అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన వీగాలులే.
హైదరాబాద్ అంతా పందిరేయాలా.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పంది.
ఇగో, విను విను, కాదు, పెళ్లి హిందూ టైప్ లా, రిసెప్షన్ ముస్లిం టైప్.
కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని.
So guys, welcome to GULLY PORIS. ఏంద్రా యాక్చువల్గా సాగర్ పెళ్లి చేసుకోమంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి టార్గెట్ చేసుకోండి.
చలో ఎలా హబీబీ కమ్.
మ్యాటర్ ఏదో చెప్పు బ్రో. ఇప్పుడే పూజ అయిపోయింది గైస్, మంచిగా పూజ చేసుకున్నాం, అంతా బాగానే ఉంది. యాక్చువల్గా
రేపు ఒకటే రోజు ఎల్లుండి గణేషుని తీస్తున్నాం.
12వ తారీఖు వినాయకుడి.
12th. So మన ఎస్ఆర్ టీమ్ ఫాలోవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా మమ్మల్ని మీట్ కావాలనుకుంటే అడ్రస్ వచ్చేసి మణికొండ ఓయూ కాలనీ వెస్టర్న్ ప్లాజా దగ్గరకు వస్తే మన ర్యాలీ కనబడి ఈవినింగ్ 4 లేదా 5 ఓ క్లాక్ ఇక్కడికి వచ్చేసేయాలి.
కరెక్ట్ తీసుకున్నారు కదా?
ఓయో కాదు, ఓయూ కాలనీ. ఓకే.
నువ్వు తిరిగే ప్లేస్ లో వాళ్ళని తిరుగుతారు బ్రో. నువ్వు తిరిగే ప్లేస్ అన్నీ అవే కదా బ్రో.
నేను తిరిగా బ్రో, మన రిచ్
సరే ఇప్పుడు ఏంది యాక్చువల్గా సడన్ బయట పిలిచి అన్ని డోర్లకి ఇలా డోర్ వేసేస్తాం అనమాట. ఎందుకు అంటే వాళ్ళు బయటికి రాకుండా అరుస్తుంది కాబట్టి, రిషి శ్రీ కూడా పక్క రూమ్లోనే ఉన్నారు, పక్క తిడతారు కాబట్టి. ఇప్పుడు ఏం చేస్తాం? నన్ను పెళ్లి చేసుకుందాం.
ఇట్లా కట్టేస్తాం.
పెళ్లి చేసుకుందాం. నిన్నలేనే గాని మోహన్ దాన. ఏం ఎట్లా మాట్లాడతావు చెప్పు.
వచ్చి ఇప్పుడు పెళ్లి చేసుకున్న మోగ
చెప్పరా. నువ్వు చేసుకోకపోతే వేరే వాళ్ళని చేసుకుంటా.
ఇప్పుడే చేసుకుంటా.
ఓకే.
ఎక్స్
పిలుచుకో.
ఇప్పుడే చేసుకుంటా. మరి ఏందో మీ పిల్లలు
Sana ఫస్ట్ చూపెట్టు ఒకసారి. Sana.
నేను చెల్లైతే మా ఫ్రెండ్స్ ఏమైతే చెల్లె.
నేను నాకేం లేవు.
ఇది చెల్లైతే Sana కూడా చెల్లెనే అవుతుంది. Sana.
మా Sana చెల్లె కదా, మా చెల్లె.
Sana నువ్వు చెల్లె.
एक मिनट रुको चाचू, मैं फोन कर
సాయి Sana, నువ్వు చెల్లె అవుతావు.
కాదు మళ్ళీ చిన్న చెల్లి.
సిగ్గులేదు ఇద్దరికి.
ఇగో ఏమన్నా తెలుసా ఇప్పుడు?
ఎందుకు పిలిచిరే? ఫోన్ మాట్లాడుకుంటున్నా ఇంట్లో తోటి.
Sai గాడు వేరే అమ్మాయిని ఆడందరిని ఏమంటాడు, ఓయో కాలనీకి రా, ఓయో రూమ్కి రా అంటుండు.
ఏడున్నావు?
కాదు కాదు కాదు, ఓయో కాలనీ కాదు. సరే నన్ను పెళ్లి చేసుకుంటా చేసుకో.
మొన్ననే బొట్టు పెట్టిండు. మజాక్ మజాక్ ఏమేమో మాట్లాడుతున్నాడు పిచ్చి పిచ్చిగా.
ఇప్పుడే నన్ను పెళ్లి చేసుకో.
చేసుకోను. అక్క, మీరు ఇట్లా చెయ్యకండి అక్క, నాకు ఒక టైం.
అరే ఆగి, ఆగి. అరే, అరే, కట్నం కింద మాట్లాడుకుని చేసుకో.
కట్నం ఏమవుతుంది తర్వాత మాట్లాడు.
అరే కట్నం కావాలి నాకు, ఆడపడుచు కట్నం.
పెళ్ళైనాక ఆమె
మొన్ననే కదా బొట్టు పెట్టి అయిపోయింది కదా సగం. కన్నా నేను శనివారం శనివారం నేను చేసుకోను కన్నా కన్నా ప్లీజ్.
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
కొన్ని డీల్స్ ఉన్నాయి, మాట్లాడుకున్నా.
పిచ్చా నీకేమన్నా? మమ్మ చంపుతా నిన్ను.
నువ్వు కట్టించుకుంటా వేరే వాళ్ళకి
నేను కట్టాను. వేరే రకం. ఎట్లా చూస్తా?
ఎందుకైతే అంత నా పెళ్లి కాకముందే?
ఆగు, మూడు మూడు.
ఎట్లా అరే అట్లా వద్దు, రాగరా, ఎందుకంటే చేస్తున్నావు?
ఆగు. మూడు మూడు వేసి మెడలు వేసేస్తే అయిపోతుంది. మరి నాకు ఇప్పుడు కావాలి పెళ్ళి.
కాదు, మా వాడు కట్నం ఎంత ఇస్తున్నావు? లక్ష అంట.
ఆ, చాలు నాకు 10,000 అయినా చాలు.
అరే ఆగరా, ఇంకా డీల్స్ మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవద్దా మేము?
మీరు మాట్లాడుకోవాలి.
సరే, మా ఇంట్లో ఉంటావా లేకపోతే వేరు పడతావా? మా తమ్ముడు తీసుకెళ్ళి.
లేదు, మా ఇంట్లోనే ఉంటా. సరే, కానీ ఇప్పుడు చేసుకోండి.
లేదు, ఇప్పుడే, ఇప్పుడే.
ఫ్యూచర్
అన్నా ఇంకా సెట్టే కాలేం కన్నా, పిచ్చి పిచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు?
మస్తు మంది పెళ్ళైనాక లక్షలు సంపాదించారు.
ఇది జోక గట్టిగా సీరియస్ గా
నాకు లక్షలు కావాలి. ఏమంటారు?
మొన్న బొట్టు పెట్టిండే మజాక్ మజాక్ ఏమేమో చేస్తున్నాడు.
మజా.
అట్లా వెయ్యకన్నా నువ్వు పెళ్ళంటే నీకు తమాషానా ఏమన్నా? ఎన్ని ఉంటాయి తెలుసా పెళ్లి తర్వాత?
పెళ్లి తర్వాత ఏం లేవాడు తెలిసింది ఒకటే ఫస్ట్ నైట్. పెళ్లి తర్వాత ఏం లేవాడు తెలిసింది ఒకటే ఫస్ట్ నైట్.
మూడు పువ్వులు ఆరు కాయలు.
అంత మజాక్
కన్నా ప్లీజ్, ఇగో, ఒకటే మూడు వేస్తా, మిగతా రెండు మూడు లాస్ట్ చేసుకుందాం.
వద్దు.
మొన్ననే తిట్టిరని పాపం.
వద్దురా కన్నా, వద్దు కానీ ఇగో అక్క మౌనిక కన్నా నాకేం లేదు.
దొంగ మొగుడు, మొండి మొగుడు, మోటు మొగుడు, మాయ మొగుడు, మంకు మొగుడు, పరికి మొగుడు.
మౌనికకి చేయించింది ముంగట ఉండని చెప్పాను.
ఆగరా, ఎందుకు ఎలా కడతావా? ఏంది గొప్ప తీసి? ఆగరా, నేను జోకే జోకే బెదిరింది అంటే సీరియస్ అవుతున్నా. నాకు తెలియదు, స్క్రిప్ట్ మీరు చేంజ్ చేసుకున్నాడు.
నేనైతే మౌనిక అక్కనే సమాధానం అని చెప్పేస్తా నేను. నాకు సంబంధం లేదు. నా ఫోన్
కనీసం నువ్వు తెంపని కూడా తెంపట్లేదు. నీకు అంత ఇష్టమే కదా పెళ్లి చేసుకోవడం.
పెళ్లి చేసుకోవడం.
ఇగో నీకు ఒక మాట చెప్తా, రిషి అని పిలుస్తా. కెమెరా అంటే కదా తెగిపోతుంది కదా.
తెగిపోతే మన బంధం పోయినట్టు అది. ఇగో రేపు పెళ్ళైనాక
సరే, నేను నీకు కడతా.
నీకు కడుతుందంట.
మంచిగా చేసుకో మేడం.
వద్దు కన్నా, మజాకులు చెయ్యకు.
ఇగో కన్నా, ఏ, ఇందు, జ్యోతి మీ ఫ్రెండ్స్ నుంచి పెళ్లి చేసుకున్నావు ఇప్పుడే.
నా ఫ్రెండ్స్ అందరూ నీకు చెల్లెళ్ళు అవుతారు.
ఆ, ఎందుకు అవుతారు?
అవుతారు అంతే.
అంతే.
ఇప్పుడు అది దొరకదు నీకు.
డిప్ప దొరకదు, డిప్ప దొరకదులే.
వేస్ట్ వాడు.
నేను ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేస్తావు, స్టోరీ పెడతా.
ఇప్పుడు
ఇప్పుడు పెళ్ళి మరి అర్జెంట్.
వద్దు కన్నా, మంచిగా వేసుకుందాం.
వంశీ, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
ఎందుకు అట్లా చేస్తారు?
అలా కదా మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
అట్లా మజాకులు చేయొద్దు తాగుడుతోటి.
పో,
వంశీ ఇట్లా పెళ్లి చేసుకున్నా. రారా.
నేను అప్పటికే వాళ్ళు సిట్టింగ్ కూడా వేశారు చూడ వాళ్ళు.
నిజంగా పెళ్లి అయిపోతుంది.
ఎందుకు ఈ దగ్గరుండి పెళ్లి చేస్తారు? నాకు పార్టీ ఇచ్చిర్రు, చేపించుకుంటున్నా.
రోజు
రోజుకు రెండు వేలు ఇప్పిస్తా. పక్కా ఇప్పించుకుంటా.
నేను దగ్గరతో పట్టు. నువ్వు ఉండు.
అది ఇట్లా పెళ్లి అయిపోయింది. వాడికి ఇష్టం లేదు చూసిన పెళ్లి.
కాదు, నువ్వు అమ్మాయి అబ్బాయి? నువ్వు అమ్మాయి ఏయ్, ఏ పిచ్చి లేచిందా?
ఇప్పుడు నువ్వు ఎందుకు నా మీద రివర్స్ ప్రాంకులు చేస్తారు మీరు?
కాదు కన్నా, నేను నీకు కట్టాలి కన్నా.
నాకు వద్దు, వద్దు.
ఒక ముడి నేను వేస్తే ఇప్పుడు తర్వాత రెండు మూడు మనకు పెళ్ళైనప్పుడు వేసుకుందాం.
ఏమో చెప్పిండు రారా, ఏమో చెప్పిండు. ఒక ముడి ఇప్పుడు వేస్తానంట, మిగతా రెండు మూడు తర్వాత వేస్తానంట.
అన్నా, మీ ఇండియన్ ఐడల్ సెట్లో కన్నా కట్టచ్చా?
సెట్ చేస్తావా?
ఇప్పుడు పోతున్నా కదా, తీసుకొస్తా అన్నా, ఇది తీసుకొని వస్తా. అదే ఎవరికైనా కట్టిస్తావా?
నువ్వు కట్టించుకో, వేరే కడతాంట. ఏం సార్ నా పాపం.
ఏంది, రోడ్డు మీద పెట్టడం మంచిగా ఉంటుంది.
Crazy bro.
ఏంది బ్రో, ఏమన్నా వచ్చింది? మరి ఏమన్నా కనబడని కనబడని.
ఎందుకు అందరు మూడు ఇజ్జత్ తీస్తున్నారు? డోరే ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారు? మీరు పెళ్లి చేసుకోని అనుకోరా?
మొన్న పెళ్లి చేసుకో.
ఇప్పుడే ఎందుకు చేసుకో పిచ్చా ఇడికేమన్నా?
రారా, తాళి కడతా.
అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన వీగాలులే.
ఎవరు అలా ఎవరు సార్? వద్దురా పాప. భయ అబ్బాయిల కంటే నేను అబ్బాయి రా, అమ్మాయిలతో అన్నా.
అక్క, నేను మొగనక్క, ఏం చేద్దాం?
ఫైనల్ నిన్ను వదిలేసి వేరే వాళ్ళని వేసుకుంటాడే. అది పెట్టుకో.
ఎందుకు రాఖీ అని అడుగుదా?
నేను హిందీ నడుస్తాను అనుకున్నా, హిందీ అనగానే.
అమ్మ, అంటే అట్లా మజాక్ చేద్దాం.
అదే సనకే కట్టారా? ఎట్లా మంగళసూత్రం వేస్ట్ అవుతుంది.
చేసుకుంటా కానీ ఒక 2 ఇయర్స్ తర్వాత చేసుకుంటా.
ఇట్రా, ఇట్రా. ఏ, ఆగు.
అరే పిచ్చ.
ఇగో, ఒక మూడు ఇప్పుడు వేస్తే ఫస్ట్ నైట్ ఎప్పుడు రెండు మూడు వేస్తుందా?
ఇప్పుడు ఏం చేసి నా మీద ప్రాంక్ చేసి?
యా, ప్రాంక్ కాదు, నిజంగా కడతాను. నాకు ప్రాంక్ అని చెప్పిండు దాని తర్వాత.
ఆ, దా.
ఏయ్, ఓ వాడికి
అట్లుంటే మనతో భయపడాలా బాయ్ Sai అంటే.
ఆగ్రహ Sana కట్టించుకుంటా అని వచ్చింది, కానీ నువ్వు లైట్ తీసుకున్నావు.
రెడీ నేను.
ఇప్పుడు వద్దు కదా, చేసుకుందాం 2-3 సంవత్సరాల తర్వాత.
ఎల్లుండి మన డీజేలో వేసుకుందామా పెళ్లి కట్టేస్తా.
సరే, ఎల్లుండి చేసుకో.
మాంగళ్య మణిపాల అరే
ఓకే ఎల్లుండి, ఓకే ఎల్లుండి.
ఓకేనా?
అమ్మ అద్దురా, అరే అరే ప్లీజ్, నా మీ పెళ్లి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
తొందర పెళ్ళి చేసుకుంటాడు ఇప్పుడే. మస్తు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎక్స్పెక్టేషన్స్ పెద్ద చేసుకోవాలా, హైదరాబాద్ అంతా పందిరేయాలా.
అట్లా ఇప్పుడు ఇంకేమన్నా అంటే మరి
ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పంది.
చాలా ఓవర్ చేస్తున్నారు.
ఓవర్ కాదు నిజంగానే.
సర్లే, అవును, మీ పెళ్లి కన్నా రిషిగాడి పెళ్ళి, రిషిగాడే మీ మీద మీ పెళ్లి మీద హోప్స్ ఎక్కువ పెట్టుకున్నా.
ఎంత పెద్ద పెళ్ళి తెలుసా? మినిమం ఒక 20-30 వేల మందికి అన్నదానం చేయాలా ఫ్రీగా.
కానీ నాతో తీసుకుంటారు, ఎంతో తీసుకుంటారు గ్యారెంటీ లేదు అంతే. ఆవిడ
నీతో అమ్మతో నీ మీద నీతో.
కానీ పెళ్లి వీడియోలు అన్నీ నాకే కదా.
నేను అరక తింటా
ఇయ్యా
నువ్వు కమర్షియల్ అయినావు బాడుకావు.
కాదు, ఎట్లా అన్నదానం ఉంటుంది కానీ కోట్లు
అరే మన పెళ్లి కొన్ని లక్షలు సంపాదించుకోవచ్చు పద.
నేను
మొత్తం కోట్లే. ఆ black colour, red colour, orange colour.
మరి ఇద్దరం సేమ్ కుట్టించుకుందాం పెళ్లి రోజు, సరేనా?
మళ్ళీ నువ్వు ఆడలేదు, నేను మగలేదు.
అదే నా కలర్ అంటున్నా నేను.
Colour okay.
మరి అవును, పెళ్ళి ఎట్లా చేసుకుంటారు మీరు?
ముస్లింలోనా హిందూలోనా?
ముస్లిం టైపా హిందూ టైపా?
లేదు, ఫస్ట్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటా.
ఇగో విను విను కాదు, పెళ్ళి హిందూ టైప్లా, రిసెప్షన్ ముస్లిం టైప్.
కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని.
ఇది నువ్వు రా మా అన్న చెప్పురా.
నిజంగా మీ పేరు
అంటే షీకుర్మా ఉంటుంది కదా అలా.
అంటే చాలా శీఘ్రం అంటే మటన్ మంది అవన్నీ ఉంటాయి.
ఫోన్లే మా వాడు ఇంత అర్థం చేసుకోవాలి.
చాలా చాలా పెద్ద రెండు చేసుకుంటా, చాలా పెద్ద చేసుకుంటా.
రిసెప్షన్ కష్టం ఖర్చు మీదే.
ఆల్మోస్ట్ ఆంధ్ర తెలంగాణ
రెండు చేసుకుంటా అంటే ఇప్పుడు రెండు పెళ్ళిళ్ళు అనుకోవాలి.
అమ్మ రెండు పెళ్ళిళ్ళు కాదే, రిసెప్షన్, పెళ్ళి, ఎంగేజ్మెంట్ అన్ని పెళ్లి
సరే చెప్పు.
మొన్న Sana నా పెళ్ళి చెప్పి అంటే మీ పిచ్చా మీకని తిట్టిండ్రు రిషి దీన్ని.
చేసుకుంటా. చలో గైస్, చెప్పినా కదా అడ్రస్ మర్చిపోవద్దు.
అన్న వచ్చిండు,
మన వినాయకుడిని చూపెట్టు, ఇలా పెట్టు ఒకసారి.
అన్న ఏదో డ్రెస్ వేసిండు.
ఈరోజు ఈసారి రోడ్డు మీద పడేస్తున్నాం, మీరు అందరు రావాలి అందరూ. సో అందరం వాడదాం కానీ ఈసారి పోయినసారి వాడలేం కానీ ఈసారి వాడతాం మేము.
మనం వాడదామా ఈసారి? లాస్ట్ టైం వాడినాం కదా మనం.
ఈసారి పుష్పరాజ్ సినిమా ఇస్తున్నా. సో గైస్ మీ అందరికి తెలుసు కదా, మన గణేషుడు వచ్చేసి మన మణికొండలో పెట్టినాం, శ్రీ అన్న ఫ్లాట్లో. మన అడ్రస్ వచ్చేసి OU colony, Manikonda, western plaza దగ్గరికి వస్తే మీకు ఆల్మోస్ట్ దొరికేస్తుంది వినాయకుడు అడ్రస్ మాది. సో ఇంకెందుకు వెయిట్ చేస్తారు, తొందర రేపు నైట్ ఎక్కడ దూరం ఉన్న వాళ్ళు నైట్ స్టార్ట్ అయిపోయి, ఎవరైనా సరే ఈ దూరం ఉన్న వాళ్ళు వన్ డే దూరం అవుతుంది నాకు జర్నీ ఉంది అనుకుంటే ఇవాళ నైట్ స్టార్ట్ అయిపోయి 9కి స్టార్ట్ అయిపోతే మార్నింగ్ ఇక్కడ ఉంటారు. One day night stay కూడా ఇచ్చేస్తాం మేము. ఒక రోజు మందం విల్లాలో పెట్టేస్తాం మిమ్మల్ని. అది గర్ల్స్ అయితే హాస్టల్ తీసిస్తాం వన్ డే కోసం, బాయ్స్ అయితే సీరియస్ లేదు నిజం నిజం.
షాక్ అవుతుందిరా. అంటే లాస్ట్ టైం లాంగ్ ఉన్న వాళ్ళు వచ్చి ఇబ్బంది పడ్డారు.
ఉండకుండా సో హాస్టల్లో పెడతాం ఒక వన్ డే కోసం. బాయ్స్ అయితే విల్లాలో పెడతాం, కానీ చికెన్
సో ఇది ఒక ఫ్యామిలీ లాగానే మీ అందరిని మేము చూసినట్టు ఉంటది, మాకు కూడా ఒక హ్యాపీనెస్.
వన్ డే మాత్రం స్టే చేసినట్టు కూడా ఉంటది. సో ఇంకోటి ఏంటంటే ఆ చికెన్ ఉండిపోతే వెళ్ళిపోవాలి మళ్ళీ.
ప్లీజ్ గైస్, ప్రేమతో పిలుస్తున్నాం, ప్రేమతో.
చాలా ప్రేమతో రిక్వెస్ట్ చేస్తున్నా, రారి, వన్ డే ఉండుర్రి, 1 day 2 days spend చేయర్రి, no problem. కానీ you have to go.
Correct మరి.
Because ఎందుకంటే మీ ఇంటికి మీ వాళ్ళు వెయిట్ చేస్తుంటారు, మా దగ్గరకు వచ్చినట్టు చెప్పి వస్తారు.
మళ్ళీ
మళ్ళీ మీరు సేఫ్ గా అక్కడికి వెళ్ళినాక మాకు ఫోన్ ఆర్ మెసేజ్ చేస్తేనే మేము హ్యాపీ ఉంటాం.
చాలా డీల్స్ ఉంటాయి, చాలా డీల్స్ ఉంటాయి. మళ్ళీ సాయి గారిని నా ముందు హగ్ చేసుకోవద్దు, నా ముందు ముద్దు
ఏ, ఆడేమో ఉండదు. So guys, bye bye, love you all, take care.
ఎందుకు తిట్టినావు మా పిల్లని?
పోమన్నా.
ఎందుకు తిట్టినావు? ఎందుకు తిట్టినావు?
పిచ్చి చేసిందా?
సంధి పొద్దుల్లో ముద్ద బంతల్లే ఎంత ముద్దుగున్నావే.
సో గైస్, సాగో సాయి పిలిచిండు కదా, మీరు కూడా రావాలి. ఇటు సాయి సాగో సాయి పిలిచిండు కదా, మీరు కూడా అందరు రావాలి.
బాయ్, 1,00,000 రూపాయల మంది.
Guys, love you all. అంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్.